అలా ఆంధ్ర రాష్ట్రానికి వస్తానికి కారణమే ఆ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. అప్పుడు ఆ తెలుగు వారు అందరూ వస్తానికి ఆయన చేసిన త్యాగం మామూలు ఎవరూ చేయలేదు. నువ్వు కావాలంటే ఎక్కువ డబ్బు ఇవ్వచ్చు, లేకపోతే ఇంకేదో శ్రమదానం చేయొచ్చు, కానీ ఆయన జీవితాన్ని బలిదానం చేస్తారు. ఆయన జీవితాన్నే బలిచ్చి ఈ రాష్ట్రానికి ఇచ్చారు. అలాంటి గొప్ప వ్యక్తికి ఇవాళ కైకలూరులో చాలా మంచి పని చేస్తారు. ఇంతకుముందు ఎప్పుడు ఇంత బాగా చేయలే. అమరజీవి అంటే బతుకున్నట్టు. అలాగే గాంధీ మహాత్ముడు ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చాడు. ఈయన రాష్ట్రానికి మనకు ఒక రాష్ట్రం ఏర్పడటానికి కారణం అయితే ఆయన దేశానికి స్వాతంత్రం తెచ్చారు. ఆయన్ని ఎవరైనా సరే పూజ్య బాపూజీ అంటారు. బాపూజీ అంటే తండ్రి అని, బాపు అంటే తండ్రి, బాపూజీ అని. అందుకని అలాంటి వాళ్ళది ఇంత బాగా చేస్తున్నందుకు నేను నిర్వాహకులందరినీ పేరు